ఎన్నో రెసిపీస్ ట్రై చేసి ఫలితం లేకుంటే ఈ ఒక్క రెమెడీని అయితే ట్రై చేసి చూడండి. మనకి రిజల్ట్ అనేది అంత బాగా ఉంటుంది. ఫేస్‌కి అప్లై చేస్తే చాలండి, ఈ ఫేస్ అనేది చాలా అందంగా తలతల మెరుస్తుందనమాట. అయితే ఫేస్ మీద ఉన్న నల్ల మచ్చలు, పొంగు మచ్చలు, బ్లాక్ పాట్స్ అనేవి మొత్తం కూడా పోతాయి. కంటి కింద నల్లటి మచ్చలు కూడా పోయి ఫేస్ అనేది చాలా నీట్‌గా కనపడుతుంది. నెక్ పార్ట్‌లో కూడా రాసుకోవచ్చు. ఇది రాయడం వల్ల మెడ చుట్టూ ఉన్న బ్లాక్ అంతా పోయి ఫేస్ అనేది మంచిగా అందంగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా దీన్ని వాడచ్చు, ఎలాంటి కెమికల్ లేకుండా. Welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎన్నెన్నో రెమెడీస్ యూజ్ చేసి ఫలితం లేకపోతే నేను చూపించే ఈ ఒక్క రెమెడీ చాలా ఈజీ టిప్తో పోగొట్టుకోవచ్చండి. ఫేస్ అనేది చాలా అందంగా ఉంటుంది. మంచిగా ఒక్క ఫేస్ మీద ఒక్క డాట్ కూడా లేకుండా అందంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఏమీ లేదండి, చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే అవి తెల్ల మినపప్పులు ఉంటాయి కదా, ఈ మినపగుండ్లు అంటాం కదా, అవి అన్నమాట. ఇవి నేను కొన్ని తీసుకున్నాను. అంటే ఒక రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను అనమాట. దీంట్లో పాలుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు ఏంటంటే బాగా పాలనేది మన స్కిన్కి మంచి టోన్ ఇస్తుంది, మంచి స్కిన్ ఇస్తుంది కాబట్టి నేను పాలనైతే యాడ్ చేస్తున్నాను. అలాగే పాలు, అలాగే మినపప్పు ఇవి రెండు బాగా మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టేసుకోవాలన్నమాట. మార్నింగ్ అయితే మార్నింగ్ రాసుకోవాలి అనుకున్న వాళ్ళైతే పొద్దున నానబెట్టుకొని మధ్యాహ్నం వరకు చక్కగా రుబ్బేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ నైట్ నానబెట్టుకున్నానండి. నైట్ నానబెట్టుకొని బాగా నానిపోయిన తర్వాత తీసి చూపిస్తాను చూడండి. అంత బాగా మనకి నానిపోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా కూడా నానిన తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కంటి కింద నల్లటి మచ్చలు, మనకి ఇక చాలామంది నిద్ర లేక చాలామంది కంటి కింద ఎక్కువగా నల్లగా కనబడుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ రెమెడీ చాలా బాగా యూజ్ అవుతుంది. బ్లాక్ మచ్చలు కానీ, బ్లాక్ డాట్స్ కానీ, బ్లాక్ మన స్కిన్ అనేది ఎంత ముడతలుగా ఉన్నా సరే మన స్కిన్ అనేది అందంగా కనపడడానికి ఈ మినపప్పు అలాగే మిల్క్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే ఇది ఒక పదిహేను నిమిషాలు ముఖానికి రాసేసుకుంటే సరిపోతుంది. అలా ఒక త్రీ డేస్ మీరు రెడీ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఫేస్ అనేది మంచి కాంతివంతంగా అందంగా కనిపిస్తుంది. అలాగే ఇది ఒక త్రీ డేస్ రాసుకుంటే సరిపోతుందండి. ఎలాంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే మంచి క్రీము మంచి ఫలితాన్ని ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ తప్పకుండా ఈ ఫలితం వచ్చిన తర్వాత మళ్ళీ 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 మీరే ఇది ప్రిపేర్ చేసుకొని రాసుకుంటారనమాట. అంత బాగా ఈ రెమెడీ అనేది అయితే పనిచేస్తుంది. ఇప్పుడు ఆ మినపప్పు పాలు రెండు కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇలా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో క్రీము. మనం బయట నుంచి తెచ్చిన ఇంత బాగుండదండి. చక్కగా మన ఫేస్ మీద మంచి అందంగా ఉండడానికి ఈ మినప్పప్పు పాలు అనేది మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, వీడియో చూసి పక్కకి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. తప్పకుండా ట్రై చేయడానికి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడు ఇదంతా కూడా ఫేస్కి అప్లై చేస్తున్నాను చూడండి. మొత్తం కూడా ఫేస్కి అప్లై చేసుకోవాలి. మనకి రోజు మొత్తంలో ఏదో ఒక టైంలో ఇలా రోజు ఒక త్రీ డేస్ చేశారంటే ఫేస్ అనేది మంచి గ్లోగా అందంగా కనపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫేస్ చాలా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఫేస్ మీద చాలామంది నల్ల మచ్చలు, మంగు మచ్చలు, అలాగే కంటి కింద నల్లటి, మెడ కింద బ్లాక్ పార్ట్స్ అన్నీ ఉంటాయి కదా. మనం ఎక్కువగా రోల్డ్ గోల్డ్ చైన్స్ వేసుకొని నడ మెడంతా కూడా, మెడ చుట్టూ కూడా ఎక్కువగా ఏదైనా వస్తువు పడనప్పుడు వేసుకున్నప్పుడు మెడ చుట్టూ కూడా బాగా నల్లగా అయిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు కూడా చక్కగా ఇలా మొత్తం ఈ క్రీమ్ అనేది నైట్ పడుకునే ముందు అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ క్రీమ్ వాడే వాళ్ళల్లో మీరు ఒకరైపోతారండి. అంత బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఏదో చెప్తున్నానని కాదు, నేను వాడిన తర్వాత నాకు రిజల్ట్ మంచిగా వచ్చిన తర్వాతే నేను మీకు చెప్తున్నానండి. అంత బాగా ఈ రెమెడీ అనేది అయితే పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేసి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక పది పదిహేను నిమిషాలు అయిన తర్వాత మంచిగా ఫేస్కి పెట్టేసి వాష్ చేసుకోవాలన్నమాట. ఫేస్ అనేది మంచి గ్లోగా అందంగా కనపడుతుంది. సాఫ్ట్ స్కిన్ అనేది చాలా బాగా కనపడుతుంది. మీకు చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి అవసరమైన వాళ్ళు యూస్ చేసి నల్ల మచ్చలతో బాధపడే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందా లైక్ చేయండి. Thank you so much.